ఏమైనా చర్య, ఏమైనా చర్య?
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, మోహన్ బాబు, మోహన్ బాబు, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబు జర్నలిస్టులపై ఐక్యత. జర్నలిస్టులపై దాడికి పాల్పడ్డ మోహన్ బాబును
జర్నలిస్టులపై దాడి చేయడం అనేది పాల్గొంటామని మోహన్ బాబు తక్షణం జర్నలిస్ట్ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. పోలీసులు ఆయన మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్.
కొంచెం ఇట్లా అన్న, కొంచెం ఇట్లా, కొంచెం కొంచెం ఇట్లా, కొంచెం కొంచెం ఇట్లా బ్యాక్ తీసుకోండి.
మోహన్ బాబు తక్షణం జర్నలిస్ట్ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. పోలీసులు ఆయన మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్.
కొంచెం ఇట్లా అన్న, కొంచెం ఇట్లా, కొంచెం కొంచెం ఇట్లా, కొంచెం కొంచెం ఇట్లా బ్యాక్ తీసుకోండి.
కేసు కడతాం. ఎందుకంటే మీ-
వచ్చి అమరవీరుల స్తూపం అంబేద్కర్
నా బాధ్యత. మినిమం కేసు కట్టాలి, మినిమం కేసు పట్టాలి వితౌట్ పర్మిషన్. సో అది పెడతాం. మీరే I T ఇష్యూలో I think already action తీసుకున్నారు.
Started.
Please have to be official in this issue.
సంఘాలు అప్పుడు గొడవ చేశారు సార్.
ఎందుకు?
బ్రాహ్మణుని అవమానించే తీరుగా ఒక ఒక ఎపిసోడ్ పెడతారు ఆ సినిమాలో. ఆ సినిమాలో ఇట్లా పెట్టారు, ఇది బ్రాహ్మణులను ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళు జర్నలిస్టులను పెట్టి కొట్టించాడు. అప్పుడు కూడా చాలా పెద్ద గొడవ అయింది సార్, ఫోర్ ఫైవ్ ఇయర్స్.
చాలా పెద్ద
మీరు అప్పుడు కొత్తగా ఉన్నారు సార్. అప్పుడు మీద ఒకసారి చేసింది సార్, ఒకసారి ఫ్యాన్స్ మీద చేశారు.
ఫ్యాన్స్
ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఇంటికి వచ్చి ఎక్కువ మంది వస్తారు.
ఫ్యాన్స్ ఇప్పుడు కూడా మూవీ
మొన్న చూడండి సార్, ఆ రెండు వేలు పెడితే కూడా పుష్ప సినిమా చేశారు సార్ టూ థౌసండ్. అందులో వచ్చి వెళ్ళి చూసారు సార్ ఆటో డ్రైవర్లు.
యాభై ఆరు వాళ్ళు భిన్నాభిప్రాయాలు వాళ్ళందరూ ఎమ్మెల్యే చేసిన కాంతి కిరణ్ గౌరవ అధ్యక్షుడు, జనరల్ కార్యక్రమాలు కానీ
మీ యూనియన్లో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
మోర్ దెన్ వన్ ఫిఫ్టీ ఉంటుంది sir, two hundred దాకా only city.
Other union
ఉంటాం సార్. అంటే సర్వీస్ కార్యక్రమాలు కానీ తెలంగాణ మూమెంట్ నుంచి ఉన్నాం మేము సార్. తెలంగాణ మూమెంట్ నుంచి మొత్తం
మూమెంట్ బేస్ చేసుకుని స్టార్ట్ అయ్యారు సార్ యూనియన్.
అందరం కలిసే ఉన్నాం.
ठीक है, మీడియా ఫ్రీడమ్.
మీడియా మీద మోహన్ బాబు చేసినటువంటి ఏదైతే దాడి తెలంగాణ యూనియన్ జర్నలిస్ట్ యూనియన్ ఏదైతే ఉన్నదో టీయూడబ్ల్యూఏ టీజేఎఫ్ తీవ్రంగా ఖండిస్తుంది. జర్నలిస్టుల మీద గతంలో కూడా ఏదైతే మోహన్ బాబు బౌన్సర్లు పెట్టి దాడి చేయించడం, ప్రధానంగా నిన్న తన ఏదైతే ఇంటి దగ్గర జరిగినటువంటి ఘర్షణలో ప్రధానంగా మోహన్ బాబు మీడియా జర్నలిస్టుల్ని ఇద్దరు ముగ్గురు మీద దాడి చేయటం అనేది మొత్తం కూడా ఆయన జర్నలిస్ట్ సమాజానికే ఏదైతే తను క్షమాపణ చెప్పాలి, దాని మీద ఖచ్చితంగా ఆయన మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే ఏదైతే టీయూడబ్ల్యూ టీయూడబ్ల్యూఏ టీజేఎఫ్ ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తుంది. న్యాయ ఏదైతే ఆయన మీద ఆందోళన చేస్తున్న సందర్భంలో ఎవరైతే చర్యలు చేపట్టిన భవిష్యత్తులో మేము ఖచ్చితంగా భవిష్యత్తు పోరాటాల్లో ఏదైతే ఖచ్చితంగా జర్నలిస్టుల మీద దాడుల మీద ఏదైతే మేము నిలబడతామని, అదేవిధంగా
మిత్రులారా, మోహన్ బాబు గారు వ్యవహరించినటువంటి తీరు మొత్తం సినిమా లోకాన్ని సిగ్గుతో తలదించుకునేలాగా చేసింది. ఎందుకంటే మోహన్ బాబు గారు ఆవేశంగా ఆక్రోశంగా వ్యవహరించడం ఇది మొదటిసారి కాదు. ఆయన నేచరే అట్లాంటిది. జర్నలిస్టులు ఇంటికొచ్చి దా మా చిలువలు పలువలు చేస్తున్నారంటూ ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. జర్నలిస్టులు ఎవరు మీ ఇంటి మీదకి రాలేదు సార్ మోహన్ బాబు గారు, దయచేసి మీరు గమనించాలి. మీ కొడుకులే తన్నుకొని రోడ్ల మీదకి వచ్చి మీ కొడుకులే డీజీపీ ఆఫీస్ చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతుంటే మా వృత్తిలో భాగంగా మేము వార్త కవర్ చేశాం తప్ప నీ ఇంట్లోకి వచ్చో నీ నట్టింట్లోకి వచ్చో నీ వంటింట్లోకి వచ్చో మేము వార్తలు కవర్ చేయలేదు, నీ కుటుంబాన్ని రోడ్డుకి లాగలేదు. రోడ్డున పడ్డ నీ కుటుంబం తీరుని మాత్రమే మా జర్నలిస్ట్ సోదరులు వార్తలుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేశారు. అది కూడా జీర్ణించుకోలేని మనస్తత్వం ఏందో నాకు అర్థం కాలేదు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పంగానే సరిపోలేదు మోహన్ బాబు గారు. మీతో పాటు మీడియాను మరొక కోణంలో రిప్రజెంట్ చేస్తున్నటువంటి మీడియా సోదరులను మీరు గౌరవించాల్సినటువంటి అవకాశం ఉంది. మీరు చెప్పకపోతే చెప్పకపోయారు, మర్యాదగా బయటికి పంపిస్తే అయిపోయేది. దాడి చేసి పంపడం అనేది మీ కుంచిత స్వభావానికి, మీ ఫ్రస్ట్రేషన్కి మేము బా ఒక సింబాలిక్గా మేము భావిస్తూ ఉన్నాం. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, పోలీసు వారి పైన ఉంది. మేము పోలీసు వారిని
కింది కిందికి పెట్టండి కొంచెం.
సినిమా నటుడు మోహన్ బాబు జర్నలిస్టుల మీద దాడి చేసి జర్నలిస్టులను గాయపరచడం జరిగింది. తన కుటుంబ తగాదాను వీధుల్లోకి తీసుకొచ్చి వీధి రౌడీల్లా తండ్రి కొడుకులు ప్రవర్తిస్తుంటే అక్కడ వార్తల కవరేజ్కి వెళ్ళినటువంటి జర్నలిస్టుల మీద మోహన్ బాబు దాడి చేయడం జరిగింది. అంతేకాదు, తీవ్రమైన బూతు పంచాంగంతో వాడరాని జర్నలిస్టుల మీద వాడరాని పదజాలంతో పదజాలం వాడి ఇష్టానుసారంగా మాట్లాడటం జరిగింది. ఈ దాడిలో టీవీ నైన్కి చెందిన రంజిత్ అనే ఓ సీనియర్ జర్నలిస్టుకు తలకు తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. వీటన్నిటికీ మోహన్ బాబు ఆయన కుటుంబమే బాధ్యత వహించాలి. మోహన్ బాబు తాను ఒక ఫ్యూడలిస్టుగా, తాను ఒక అరాచకవాదిగా వీధి మీద కర్రలు తీసుకొని మోహన్ బాబు ఆయన కొడుకులు కర్రలు తీసుకొని ఆయుధాలు తీసుకొని రోడ్ల మీద తిరుగుతూ కలబడుతుంటే, పిచ్చి కుక్కల వలె వాళ్ళు వ్యవహరిస్తుంటే వార్తల కవరేజ్కి జర్నలిస్ట్ వెళ్ళకూడదా? వార్తల కవరేజ్కి వెళ్ళి వార్తలను కవరేజ్ శాంతియుతంగా కవరేజ్ చేస్తున్నటువంటి జర్నలిస్టుల మీద దాడి జరిగింది. ఈ దాడిని Telangana union of working journalist తీవ్రంగా ఖండిస్తోంది. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహించాలని రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ గారు, ప్రధాన కార్యదర్శి మారుతి సాగర్ గారు, అడ్వైజర్ క్రాంతి కుమార్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇవాళ మేము ఖమ్మంలో ధర్నా నిర్వహించడం జరిగింది.